మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ తదుపరి కన్యారాశి రాశి వారికి సంబంధించి జూన్ మధ్య నుండి ప్రారంభమై రెండు నెలల పాటు కుజుడు మరియు కేతుగ్రహం యొక్క కలయిక ఏదైతే ఉందో అది సింహరాశిలో ఉంది అంటే పన్నెండవ స్థానంలో ఉంది పన్నెండవ స్థానం మనకు సాధారణంగా ఏంటంటే ఖర్చు లేకపోతే ఏదైనా సరే బాధ మనం ఏదైనా అమ్మితే ఆ అమ్మినటువంటి వస్తువు పోతుంది అన్న బాధ తప్పని పరిస్థితుల్లో అమ్మడం ఇలాంటి సిచ్యువేషన్స్ తీవ్రంగా ఎక్కడ ఉంటాయంటే పన్నెండవ ఇంట ఏదైనా పాపగ్రహ సంచారం ఉన్నా లేదా ఏదైనా పాపగ్రహంతో కలిగతో ఉన్నా వారికి ఖచ్చితంగా ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి అయితే కుజుడికి సంబంధించి పన్నెండవ ఇంట ఉన్నాడు కాబట్టి భూ సంబంధితమైనటువంటి అంటే భూమి కొనాల్సి వచ్చి అప్పు చేయాల్సి రావడము లేదా భూమి కోసం డబ్బులు ఖర్చు పెట్టడము లేదా మనకు వద్దు ఈ భూమి అమ్మేయాలి అని అమ్మేయడము లేదు మన పిల్లల పెళ్లి కోసం భూమిని తాకట్టు పెట్టడము లేదు మెడికల్ ఎమర్జెన్సీలో ఏవైనా సరే అవసరం ఉండి భూమి తాకట్టు పెట్టడము ఇల్లు తాకట్టు పెట్టడము ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి సర్కంషన్సెస్ ఉంటాయి సో ఏం చేయాలి ఇలాంటి సందర్భాల్లో అంటే సుబ్రహ్మణ్య ఆరాధన జంటనాథుడు సుబ్రహ్మణ్య రూపంగా భావిస్తాం కాబట్టి వాటి ఆరాధన ముఖ్యం సరే వాటి గురించి క్లియర్ గా చెప్తా ఏదెవిడీ చేసుకోవాలో కానీ ఇక్కడ కేతు గ్రహం కూడా కలయికతో ఉంది కదా అంటే మానసికమైనటువంటి ఆందోళన పెరగచ్చు ఎందుకంటే పన్నెండవ ఇంట కేతు మతిమరుపుకి లేదా ఉలిక్కి పడి లేవడము భయంకరమైన నిద్రలో ఏమైనా భయంకరమైన కళలు రావడము కానీ ఏం కళలు వచ్చాయో గుర్తు లేకుండా ఉండడం ఏదో పీడక వచ్చింది అని నిద్రలేమితనం ఇలాంటి విపరీతంగా ఉండే అవకాశం ఉంది ఇవన్నీ గోచార వ్యక్తి చెప్పేటువంటి విషయము మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలి అని ఉంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద నెంబర్ వాట్సాప్ చేయండి పూర్తి జాతకం విశ్లేషణతో మీకు తెలుసుకోవచ్చు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే చార్జ్ చేయడం జరుగుతుంది అయితే ఈ కుజుడు మరియు కేతు యొక్క కలయికలు ఎలా ఉంటాయి అని అంటే పన్నెండవ ఇంట్లో ఉంటే వీటికి సంబంధించి ఖర్చులు ఉంటాయి ఏవైనా సరే మీరు ఒక భూమిని కొని కొనాలని డబ్బులు ఇచ్చి అవతల వ్యక్తి ఆ భూమి అమ్మకుండా ఇబ్బంది పెట్టేటువంటి సందర్భాలు కూడా ఉంటాయి ఇవన్నీ పోవాలి అని అంటే వీలైనంత దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళి అభిషేకాలు లాంటివి చేయించుకుంటే కూడా మంచిది మనకి హైదరాబాద్ లో అయితే స్కందగిరి టెంపుల్ ఉంది విజయవాడలో మోపిదేవి ఉంది తమిళనాడు పరిసర ప్రాంతంలో ఉన్న వాళ్ళకైతే పనిని తిరుతని ఇంకా చాలా రకాలైనటువంటి దేవాలయాలు ఎక్కడ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహ రూపంలో ఉన్నా జంట నాగుల సర్పాల రూపంలో ఉన్నా వాటికి అభిషేకం పూర్వకమైనటువంటి పూజలు చేసుకోవాలి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి అభిషేకాలు చేయాలి ఎలాంటి చదవాలి చదవాలనే విషయాన్ని మనం తెలుసుకుందాం అన్ని వర్గాల వారికి సంబంధించి అది గృహిణులు కానివ్వండి విద్యార్థులు కానివ్వండి అలాగే సినీ రాజకీయ రంగాల వారు కానివ్వండి ఉద్యోగస్తులు వ్యాపారస్తులు అందరికీ సంబంధించి వేరు వేరు సందర్భాల్లో ఒకే రకమైనటువంటి పరిస్థితులకు గురవుతాయి సందర్భం వేరే ఉండొచ్చు కానీ పరిస్థితి మాత్రం ఒకటే అవుతుంది ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఈ యొక్క కుజ మరియు కేతు గ్రహం యొక్క కలయిక వలన కలిగేటువంటి పనులు మరి ఇవి పోగొట్టుకోవాలి అంటే ఏం చేయాలి అంటే ముఖ్యంగా అందరూ కూడా శరవణ భవాయ విక్మహే కార్తికేయాయమహి తన్నో స్కంద ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని చదవాలి ఈ మంత్రంతో పాటు ఐదు మంగళవారాల పాటు ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ రెమెడీని అన్ని వర్గాల వారు కూడా ఈ జూన్ నెలలో జూలై నెలలో ఎప్పుడు వీలైతే అప్పుడు చేయండి ఆడవాళ్ళకి ఐదు వారాల పాటు చేసేటువంటి ఈ పూజాది కథలో మధ్యలో మెన్సెస్ ప్రాబ్లం వస్తే ఆ ఒక్క వారం స్కిప్ చేసి తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు ఇంతకీ ఏంటి రెమెడీ అంటే సరే విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళు కష్టం వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు కష్టం నీ నీళ్ళ మధ్యలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది మీరేం చేయండి అంటే ఐదు మంగళవారాల పాటు ప్రతి మంగళవారం కూడా జంటనాములకు ప్రదక్షిణ చేయాలి అది కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణ చేయాలి దానికంటే ముందు ఈ జంటనాములకి పాలు ఒక పది రూపాయల టెట్రా ప్యాకెట్ పద్నాలుగు రూపాయలుగా ఆవు పాలు టెట్రా ప్యాకెట్ దొరుకుతున్నాయి పాలు అలాగే నీళ్లు టూ లీటర్ వాటర్ బాటిల్ కొనుక్కొని ఎంగిల్ చేయకుండా ఆ నీళ్ళని యూజ్ చేసుకొని ఆ బాటిల్ అలాగే పక్కకు పెట్టుకోండి నీళ్లు అలాగే ఫస్ట్ మనం పాలు పోసి తర్వాత కొన్ని మాత్రమే టూ లీటర్స్ వాటర్ బాటిల్లో కొన్ని మాత్రం నీళ్లు పోసి తర్వాతకు గంధము పసుపు కలిపిన మిశ్రమాన్ని ఈ యొక్క జంట నాగులకు రాయాలి మొత్తం అంతా కూడా రాసి ఉన్నటువంటి కుంకుమతోని ఇరవై ఒక్క బొట్లు పెట్టాలి ఇరవై ఒక్కసార్లు బొట్లు పెట్టాలి ఈ ఇరవై ఒక్క బొట్లు పెట్టేటప్పుడు మనసులో ఓం నమో స్కందాయ నమ అనుకుంటూ ఈ ఇరవై ఒక్క బొట్లు కూడా పెట్టండి ఆ తర్వాత వీలైతే ఒక ముప్పై రూపాయలకు సంబంధించి ఒక చిన్న జాకెట్ ముక్క దొరుకుతుంది రెడ్ కలర్ బ్లౌజర్ అది స్వామివారి కప్పండి ఐదు రూపాయల పసుపు ఐదు రూపాయల కుంకుమ పది రూపాయల పసుపు పది రూపాయల కుంకుమ చిన్న గందం డబ్బా పద్నాలుగు రూపాయల పాల ప్యాకెట్ వాటర్ బాటిల్ పది రూపాయల నెయ్యి రెండు దీప ప్రమిదలు మూడే ఒత్తులు అయితే ఇలా మీరు వస్త్రం కట్టిన తర్వాతకి ఓ పది రూపాయల పూలు తీసుకెళ్లి స్వామివారి పాదాల దగ్గర వేసి స్వామివారి దగ్గర రెండు మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి వేసి మూడు ఒత్తులు కలిపినటువంటి దాన్ని కలిపి దీపంలో వేసి దీపారాధన చేయండి ఇలా దీపారాధన చేసి కాస్త పసుపు కుంకుమ పెట్టి స్వామివారికి అభిషేకం చేసి రాసినటువంటి ఆ గంధము పసుపు మిశ్రమాన్ని బొట్టుగా పెట్టుకొని ఇరవై ఒక్క బొట్లు పెట్టండి తిరగ ఇరవై ఒక్క బొట్లు పెట్టండి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు కూడా చేయండి ఇలా ఐదు వారాల పాటు మీరు చేస్తే ఇరవై ఒకటి ఇంటూ ఐదు ఎంత అవుతుంది వన్ నాట్ ఫైవ్ లాస్ట్ వారం మూడు బొట్లు ఎక్కువ పెట్టండి మూడు ప్రదక్షిణాలు ఎక్కువ చేయండి దీని వల్ల ఏమవుతుందనంటే నూట ఎనిమిది సార్లు మీకై మీరే హోమం చేసినట్టు భూమికి సంబంధించి ఇబ్బందులు రైతులు కానీ ఆరోగ్య సమస్యలు ఎందుకంటే కుజుడు కానీ కేతువు కానీ మనకు కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ లేదా వంశ పారంపర్యంగా వచ్చేటువంటి రోగముల వల్ల కానీ షుగర్ బీపీ లాంటి వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ వీరందరికీ సంబంధించినటువంటి వ్యాధులు బాధలు రోగ బాధలు ఈతి బాధలు భూమికి సంబంధించిన బాధలు అన్నీ తొలగిపోతాయి మీరు అమ్మాలనుకున్న భూమి అమ్మాలన్నా కొనాలనుకున్నటువంటి భూమి కొనాలన్నా ఈ యొక్క రెవిడీని పాటించండి క్లియర్గా మళ్ళీ డిస్క్రిప్షన్ లో మీకు అన్ని కూడా అంటే డిస్క్రిప్షన్ గా నేను చెబుతూ ఉన్న అన్ని కూడా పసుపు కుంకుమ గంధము పాలు అలాగే పది రూపాయల నెయ్యి రెండు దీప ప్రతిసారి కొత్త దీప ప్రమిదని తీసుకెళ్ళాలి అలాగే మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేసి ఎందుకంటే సాధ్యం త్రివర్తి సంయుక్త మూడు ఒత్తులు కలిపి వెలిగించేదే దీపం వేరు వేరుగా మూడు ఒత్తులతో దీపాన్ని వెలిగించకండి మూడు కలిపి ఒకటే ఒత్తి కింద చేసి చేయండి మీరు ఏ పదార్థములు తీసుకొచ్చినా తిరిగి మళ్ళీ ఇంటికి మాత్రం తీసుకెళ్ళొద్దు మీరు రెండు అట్టి పనులు నైవేద్యంగా పెట్టాలనుకున్నారా తీసుకురండి కొబ్బరికాయ కొడదాం అనుకున్నారా కొట్టండి తర్వాతకి ఆ ప్రసాదాన్ని అక్కడే మీరు స్వీకరించి వెళ్ళిపోండి ఇంటికి మాత్రం తీసుకెళ్ళకూడదు ఇది మంగళవారం నాడు ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషముల రోగు చేయడం వలన గ్రహానికి సంబంధించినటువంటి ఈతి బాధలన్నీ కూడా తొలగిపోతాయి అలాగే ఎవరైనా సరే కేతు గ్రహానికి సంబంధించి ఇప్పుడు కుజ కేతువుల యొక్క కలయిక రెండు నెలల పాటు కొనసాగుతుంది కాబట్టి కేతు మత్తిమరుపు కారణం చాలా మంది మత్తి మరపిపోతూ ఇబ్బంది పడుతూ ఉంటారు మర్చిపోతూ ఉంటారు వీలైనంత వరకు కూడా ఏదైనా ఒక వ్యాయామము ఏదైనా ఒక ప్రాణాయామం లాంటి వ్యాయామములు ఏవైనా సరే ఒక ఆరు నిమిషముల పాటు నీ నిర్విరామంగా చేయండి ప్రాణాయామం చేయడం వలన మతిమరుపు పోతుంది రెండవది ఏంటంటే నెలలో ఒక్కసారి ఉన్న ఉలవలకు సంబంధించినటువంటివి తినాలి ఆంధ్ర సాంప్రదాయం ఉలవచారి లాంటివి ఎందుకు వచ్చాయంటే మతిమరుపు రాకుండా చేస్తుంది అలాగే ప్రతి మంగళవారం కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సంఘ దిశలో ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో తిరగాలి రాహుకేతులు ఎప్పుడు కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ లో తిరుగుతారు కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన విధంగా గనక యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ లో ప్రదక్షిణ చేయడం వలన దోషం అనేటువంటిది పోతుంది అలా మతిమరుపు యొక్క బాధలు కూడా పోతాయి ఇక అన్ని కూడా మేము క్లియర్ గా చెప్పేటువంటివి గోచార రీత్యా జరిగేటువంటివి చాలా మంది రేపు జాతకం చూపించుకునేటప్పుడు కూడా అడిగేటువంటి ప్రశ్నలలో మీరు అందరికి కామన్ గా రెమెడీస్ లా ఇలా చెబుతున్నారు అంటే గోచారం అందరికి కామన్ గా ఉంటుంది ఒక వ్యక్తి ఒక ఏసీ రూమ్ లో ఉండి కడుపు నొప్పితో బాధపడొచ్చు ఒక కూలి పని చేసుకునేవాడు తన కూలి పని చేస్తూ కడుపు నొప్పి ఉన్నా పని చేస్తూ ఉండొచ్చు ఎటు తిరిగి బాధ మాత్రం అనుభవించాల్సిందే గోచారం గాని జాతకం గాని జరగాల్సినటువంటివి ఖచ్చితంగా జరిగేట్టుగానే చేస్తాయి మనం చేసేటువంటి ధర్మం ఏదైతే ఉంటుందో అది మాత్రం మనం గుండెల్లోకి దిగకుండా గీలుకుంటూ వెళ్తుంది వీలైనంత వరకు మనం ఏం చేయాలి ధర్మాన్ని పాటించాలి కాబట్టి ఎవరైనా జాతకం పూర్తిగా తెలుసుకోవాలంటే ఎందుకంటే చాలా మందికి ఈ యొక్క సంవత్సరంలో ఏలిన శిని ప్రభావం ఒకవైకుంటే అర్ధాష్టమ ప్రభావము ప్రభావము అష్టమ చాలా తీవ్రంగా ఉంది యొక్క కలయిక ప్రత్యేకమైనటువంటి ఇబ్బందుల్ని కలిగిస్తూ ఉంటుంది ఇలాంటివి కూడా ఉండకూడదు అంటే మీ పర్సనల్ గా మీ జాతకం తెలుసుకోండి ఈ యొక్క జాతకం పర్సనల్ గా కావాలి అని అంటే ఖచ్చితంగా మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్ కి వాట్సప్ చేయండి పూర్తిగా మీ జాతకం అరవై నుండి డెబ్బై పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది మీ యొక్క జాతకానికి సంబంధించి ఎటువంటి సందేహాలున్నా ఒక గంట పాటు మీతో మాట్లాడి పూర్తిగా మీ యొక్క జాతకానికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా మీకు అందించడం జరుగుతుంది అలాగే చాలా మంది నరదోష నరఘోష విపరీతంగా ఉంటుంది అంటారు ఈ యొక్క కరుంగలిమాల ధరించడం వలన ఎటువంటి నరఘోష నరదిష్టి బాణామతి చెలుగుబాటు లాంటివి చేసినా పనిచేయవు ఎందుకు అంత విశేషం అనంటే స్వామివారు శేల తీరాలని కూర్చునేటువంటి వృక్షం ఏంటంటే కరుంగలి వృక్షం ఆ వృక్షం నుంచి తీసినటువంటి కాండముల నుంచి తీసినటువంటివే ఈ కరుంగలిమాల ఇది మేము తెప్పియడం కూడా పాతాల శంభు దేవాలయం నుంచే తెప్పియడం జరుగుతుంది పాతాల శంభు ముర్గం దేవాలయం తమిళనాడు నుంచి దేవాలయానికి ఎవరైతే సప్లై చేస్తారో మాకు వాళ్ళే సప్లై చేస్తారు ఈ కరుగలి వాళ్ళని నా దగ్గర ఎప్పుడు హోమం జరిగిన హోమాలలో ఎప్పుడు ఎటువంటి అభిషేకాలు జరిగిన అభిషేకాల్లో పెట్టి సోమవారం నాడు కానీ ఆదివారం నాడు కానీ మీ గోత్రనామాలు పంపిస్తే మీ గోత్రనామాలతోని పూజ చేసి తర్వాతకి ఇది నేను కొరియర్ చేయడం జరుగుతుంది ఈ కరోనా నిమాల కాస్ట్ వేరే పదహారు కొరియర్ చార్జెస్ వంద రూపాయలు మాత్రమే జాతకం పూర్తిగా విశ్లేషణతో కావాలి అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది అందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండండి మళ్ళీ కరోనా లాంటి మహమ్మారిని విజృంభిస్తున్న సందర్భంగా అందరూ కూడా జాగ్రత్తగా మాస్కులు శానిటైజర్ చేసుకోండి సర్వే జన సుఖినో భవంతు స్వస్తి